హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఆసరా పెన్షన్ల పైన వార్త అన్నమాట. మరి మన రాష్ట్రంలో ఇరవై ఎనిమిది వేల మంది పెన్షన్లు చనిపోయిన వాళ్ళు పెన్షన్లు పొందుతున్నారు అనమాట. ఇప్పటికీ సంవత్సరం నుంచి ఇరవై ఎనిమిది వేల మంది అరవై కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో పడ్డాయి అనమాట. మరి అధికారులు, మరి సర్కార్ ప్రభుత్వం అయితే దీనిపైన సీరియస్ తీసుకుంది. మొన్నటి నుంచే ఈ మధ్య కాలం నుంచే ఈ ప్రక్రియ అయితే మొదలు పెట్టిరు. ఇంతకుముందు మనకు పోస్ట్ ఆఫీస్ లో తీసుకున్న వాళ్ళకైతే ఫేషియల్ రికాగ్నేషన్ ఒక పద్ధతి తెచ్చిరు, దానికి యాప్ రూపొందిస్తారు, దాని ద్వారా అక్కడ సమస్య క్లియర్ చేయబోతున్నారు. కానీ బ్యాంక్ అకౌంట్ లో పడుతున్న వారు మరి ఇరవై ఎనిమిది వేల మంది చనిపోయిన వాళ్ళు కూడా పెన్షన్లు పడుతున్నాయి. ఇంతకుముందు మనం వార్త చేసుకున్నాం, ఇంతకుముందు పత్రికలు కూడా వచ్చింది ఆత్మలకు పెన్షన్లని, అక్రమ పెన్షన్లు ఏరువేత, దీనిపైన మరి స్టార్ట్ చేసిరో మరి ఇంటింటి సర్వే చేస్తున్నారు. మరి ఇప్పుడైతే సీరియస్ తీసుకున్నారు, ఇప్పుడైతే రికవరీ చేస్తారట ఇలాంటి పెన్షన్లని. మరి వృద్ధాప్య పెన్షన్, వితంతు, వివిధ కేటగిరీలు ఉన్నాయి కదా. మరి చనిపోయే భర్త చనిపోతే ఒకవేళ భార్యకి పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి, కానీ మరి ఎవరైతే ఏటీఎంలు ఉంటాయి కదా, బ్యాంక్లో పడే వాళ్ళకి ఏటీఎంలు ఉంటాయి, ఆ ఏటీఎంల ద్వారా కొందరు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఏటీఎంలు లేని వాళ్ళు డబ్బులేమో అట్లనే ఉండిపోతున్నాయి అనమాట. ఇవన్నీ రికవర్ చేస్తారు, కొన్ని ఉన్నాయి అనమాట, ఇవి రికవర్ చేసుకుంటారు. ఏటీఎంల ద్వారా చనిపోయిన చనిపోయే తర్వాత తీసుకునే వారి రికవరీ చేస్తారట. మరి అదే ఇదైతే వార్త ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ మరి అయితే వితంతువులు, మరి వికలాంగులు కూడా చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారంట. మరి వాళ్ళ పెన్షన్లు కూడా ఈ అక్రమంగా పొందుతున్న వారు కొందరు, కొన్ని బ్యాంకులో ఉండిపోయినాయి. ఇట్లా అరవై కోట్ల రూపాయలు మరి వృధా పోయినాయి అంట. మరి ఇవైతే రికవరీ అండ్ వీటిని క్లియర్ చేయబోతున్నారు. మరి బ్యాంక్లో ఇంతకుముందు మనం వార్తలో కూడా చెప్తున్నా, నేను కూడా మన ఛానల్ చెప్తున్నా, మిగతా ఛానల్ కూడా వస్తుంది. బ్యాంక్కి మరి ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలని, అంటే మన జీవన పత్రం అంటే లైఫ్ సర్టిఫికేట్, అట్లనే ఈకేవైసీ మనం బతుకున్నట్టు బ్యాంకు సమర్పించాలంటే ఈ రూల్ కూడా తెచ్చింది. మరి ఈ రూల్ మనం అంతలో మనం ఇచ్చుకోవాలా, లేకుంటే ఎప్పుడైనా పెన్షన్ ఆగిపోవచ్చు అని కూడా మరి హెచ్చరిస్తున్నారు అనమాట. మనం మనం బ్యాంకులో ఎవరైతే పెన్షన్లు పడుతున్నాయో వారు. మరి ఇదైతే వార్త. మరి అక్రమ పెన్షన్లు ఇవి పద్ధతి అయిపోయిన తర్వాత మరి కొత్త పెన్షన్లు ఇస్తారో లేకుంటే పెన్షన్లు పెంచుతారో తన తెలియదు. మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు ఒక ప్రకటన అయితే వస్తుంది అంటున్నారు. మరి కొత్త పెన్షన్లా తెలియదు, పెన్షన్ల పెంపు పని తెలియదు. అట్లనే మందకృష్ణ గారు పోరాడుతున్నారు. ఈ ఆగస్ట్ పదమూడు పదమూడో తారీఖున మరి పెన్షన్ల మహాగర్జన అనే కార్యక్రమం ఉంది హైదరాబాద్ లో కదా, దాన్ని విజయవంతం చేయాలి. మరి తర్వాత ఏమన్నా ప్రభుత్వం నుంచి స్పందిస్తారా అనేది చూడాలి. మరి ఇది వార్త. మరి ఈ పెన్షన్ల పైన మరి మరిన్ని వివరాలు వస్తుంటే పెన్షన్ల పైన అప్డేట్స్ చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.